నెల తిరిగేసరికి అందరి బ్యాంక్ అకౌంట్లలో టింగ్ అని సౌండ్ రావాలి. కానీ మీ ఇంట్లో అవ్వాతాతలకు మెసేజ్ రావడం లేదా? పింఛన్ ఎందుకు ఆగింది? ఆఫీసులు చుట్టూ తిరగాలా? అవసరం లేదు. పింఛన్ ఆగిపోవడానికి మెయిన్ విలన్ ఎవరో తెలుసా? మీ ఆధార్ కార్డుకి పింఛన్కి మధ్య ఉన్న లవ్ స్టోరీ కట్ అయింది. అవును, ఆధార్ అప్డేట్ లేకపోయినా, ఫేస్ అథెంటికేషన్ మ్యాచ్ అవ్వకపోయినా ప్రభుత్వం మీ డబ్బుల్ని హోల్డ్లో పెట్టేస్తుంది. కంగారు పడకండి. మీరు చెయ్యాల్సిన ఆ చిన్న పని ఏంటో తెలుసా? జూన్ 14, 2026 లోపు ఆధార్ డాక్యుమెంట్స్ ఫ్రీగా అప్డేట్ చేసుకోవాలి. ఒకవేళ మీ తాత ఫోటోలో కుర్రాడిలా ఉండి ఇప్పుడు గుర్తుపట్టలేనంతగా మారిపోతే ఫేస్ రికగ్నిషన్ ఫెయిల్ అవుతుంది. అప్పుడేం చేయాలో తెలుసా? ఆధార్ ఫ్రీగా ఎలా అప్డేట్ చేయాలి, ఎన్పీసీఐ మ్యాపింగ్ అంటే ఏంటి, పింఛన్ వెంటనే రిలీజ్ అవ్వాలంటే ఏం చెయ్యాలి అనే విషయాలను స్టెప్ బై స్టెప్ మన ఛానల్లోని లెంతీ వీడియోలో క్లియర్గా వివరించాను. అస్సలు మిస్ అవ్వకండి. వెంటనే మన TR Speed News channel visit చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.